G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఈరోజు సుజలోన్ పవర్ విద్యుత్ కేంద్రం నందు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఇంజనీర్లు, ఇతర సిబ్బంది దాదాపుగా 30 మందిని ఉన్న పలంగా గుజరాత్ రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ చేయడం అనేది ఈ యొక్క సుజలోన్ కంపెనీ యొక్క యాజమాన్యాన్ని నిర్లక్ష్య వైఖరిని, వాళ్ళ యొక్క ధోరణికి అద్దం పడుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే చాలీ చాలని జీతాలతో పరిసర ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఇంజనీర్లుగా ఉండి వీరు సేవలు అందిస్తున్నారు. మరి అటువంటి వాళ్ళని వాళ్ళకి వితౌట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఉన్న పలంగా 35 మందిని, అది కూడా రాష్ట్రం దాటి గుజరాత్ రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ పంపడం అనేది చాలా దారుణమైన సమస్య. మరి ఇది వీళ్ళ యొక్క నిర్లక్ష్య వైఖరికి అద్దం పడుతూ ఉంది. కావున ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏమంటే, వీళ్ళు ఎక్కడైతే పని చేయాలో అనే ఆలోచనతో వాళ్ళ ప్లేస్మెంట్లు కూడా పలానా చోటికి వెళ్తామని చెప్పేసి వాళ్ళు రిప్లై చేయడం కూడా జరిగింది. మరి దానిని యాజమాన్యం గుర్తించి వాళ్ళ కోరిన చోట ప్లేస్లను అలాట్మెంట్ చేయడము, లేదంటే ఈ విధంగా ఈ సమస్యని అలాగే కొనసాగిస్తే ఈ సమస్యను తీవ్రతరం చేస్తామని చెప్పేసి దళిత ఇండస్ట్రియల్ అసోసియేషన్ మరియు దళిత గిరిజన హక్కుల సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను వీళ్ళందరికీ ఈరోజు మద్దతు ఇస్తూ వీళ్ళ యొక్క ధర్నాకు సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది.
ఇక్కడ సుజలాన్ పవన విద్యుత్ కేంద్రంలో గత కొన్ని సంవత్సరాలుగా మేము ఎలక్ట్రికల్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాము. మాకు వితౌట్ ఇన్ఫర్మేషన్ లేకుండా గుజరాత్ రాష్ట్రానికి, అది పాకిస్తాన్ బార్డర్కి కక్షపూర్వక సాధింప చర్యగా ఈ సంస్థ వారు మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అందుకనగా మేము నిరాహార దీక్ష చేపడుతున్నాము. ఇక్కడ సంస్థలో పై హెచ్ఓడి ఆఫీసులో ఒక్కరు కానీ సరిగ్గా లేరు. అంతా నాన్ లోకల్ వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారు. నా లోకల్ వాళ్ళని తీసుకొచ్చి ఇతర రాష్ట్రాలు తరలింపజేస్తున్నారు. అందుకనగా మేము మాకు న్యాయం జరగాలని న్యాయ పోరాటం కోసం ఇక్కడే మేము లోకల్గా ఇక్కడే ఉద్యోగాలు ఇప్పించి మాకు కొనసాగింపజేయాలని ఇక్కడే మేము ధర్నాకి అమర నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాము. 3 డేస్ నుంచి చేస్తున్నాము. ఒక్కరు కానీ కాబట్టించుకునే వాళ్ళు లేరు. అక్కడి నుంచి పోలీసు వారిని, ఎస్ఐ వారిని తీసుకొచ్చి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు ఈ సంస్థ వారు. దీనికి న్యాయం పోరాటం జరగాలని మీ ద్వారా మాకు కృషి చేయాలని వినిపిస్తున్నాము.